సూటిగా సుత్తి లేకుండా 2 నిమిషాలలో రివ్యూ చూసేద్దాం. రివ్యూలో వెళ్ళే ముందు welcome to my channel and please subscribe చేసుకోండి. సుడిగాలి సుధీర్ది కొత్త షో మొదలైంది ఈటీవీలో, అదే Family Star. Family Star అనే పేరులోనే మనం అర్థం చేసుకోవాలి ఈ show completely related to family entertainment అని. మరి ఈ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ని సుధీర్ ఎలా చేశాడు అనేది చూసేద్దాం. ఫస్ట్ ఎపిసోడ్ వచ్చేసి అత్తలు వర్సెస్ కోడళ్ళు. అయితే ఈ అత్తలు కోడళ్ళు ఈటీవీ ఛానల్లో పాపులర్గా ఉన్న అత్తలు ఉన్న కోడళ్ళని తీసుకొచ్చారు. అత్తలు ఒక టీం, కోడళ్ళు ఇంకో టీం, ఇద్దరికి కలిపి కొన్ని గేమ్స్ కండక్ట్ చేస్తారు. ఎండ్ ఆఫ్ the show ఎవరు విన్ అయినరు అనేదే గేమ్. ఎవరు విన్ అయినా మనకు కావాల్సింది ఎంటర్టైన్మెంట్. మరి ఆ ఫుల్ ఆన్ ఫన్ ఎంటర్టైన్మెంట్ ఉందా లేదా అనేది చూసేద్దాం. ఫస్ట్ ఎపిసోడ్ అయితే 1 అవర్ ఉందండి. మరి ఈ 1 అవర్ అయితే మనం చూడలేము. అయితే కొన్ని కీ పాయింట్స్ చెప్తాను, అక్కడ చూసేయండి. ఇంట్రొడక్షన్లో సుధీర్ సాంగ్ ఒకటి, ఎంట్రీ సాంగ్ చాలా ఫన్ ఉంది. ఇంట్రొడక్షన్స్ అన్నీ కామెడీగా ఉన్నాయి, అవైతే చూసేయొచ్చు. గేమ్ స్టార్టింగ్ నాకు చాలా నచ్చింది అండ్ కొన్ని ప్లేసెస్లో చాలా ఫన్ ఉంది. కానీ కొన్ని ప్లేసెస్లో ఎమోషనల్ అయిపోతారు యాక్టర్స్. ఆ సెలబ్రిటీ ఎమోషనల్ మూమెంట్స్ అన్నీ స్కిప్ చేసేయండి. అండ్ లాస్ట్లో ఇంకొక సాంగ్ ఉంది సుధీర్ గారిది, అది కూడా ఫుల్ ఆన్ ఫన్ ఉంటుంది. 2 సాంగ్స్ ఉన్నాయి సుధీర్వి, అవైతే మిస్ అవ్వకండి. కొన్ని ప్లేసెస్లో పంచెస్ చాలా బాగా ఇచ్చారు అత్తలు కోడళ్ళు, బాగుంటుంది. అండ్ కొన్ని ప్లేసెస్లో గేమ్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఆడతారు అత్తలు కోడళ్ళు ఇద్దరూను. షోలో భాను అశు కూడా ఉన్నారు, వాళ్ళ ఫన్ కూడా బాగుంటుంది. కానీ ఓవరాల్గా చెప్పాలంటే Sudheer single handedly one man show. ఇది మొత్తం హిట్ అయ్యేది సుధీర్ వల్లే. సో ఫన్ అంతా సుధీర్ చుట్టే తిరుగుతుంది. ఒకవేళ మీకు నా రివ్యూ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి and thank you so much for watching.